బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీ వాసుదేవారెడ్డిపై వేటు. జగన్ ప్రభుత్వ మద్యం దోపిడీలో ఆయనదే ప్రధాన పాత్ర. ఎట్టకేలకు బదిలీ చేసిన ఎన్నికల సంఘం. సో మీరు చూసుకోవచ్చు, జగన్ ప్రభుత్వం గత 5 ఏళ్లుగా మద్యం ద్వారా సాగిస్తున్న దోపిడీ పర్వాన్ని ముందుండి నడిపిస్తున్న ఆంధ్రప్రదేశ్ స్టేట్ బేవరేజెస్ ఎండీ వాసుదేవారెడ్డిపై ఎన్నికల సంఘం ఎట్టకేలకు బదిలీ వేటు వేసింది. అధికార వైకాపాకు కరడుగట్టిన మద్దతుదారులైన ఆయన ఈ ఎన్నికల వేళ ఆ పార్టీకి అనుచిత లబ్ధి చేకూరించేలా భారీ ఎత్తున అయితే మద్యం సరఫరా చేస్తారన్న ఫిర్యాదులు రావడంతో ఈయనైతే బదిలీ చేశారు. ప్రభుత్వ ఇక్కడ పెద్దలు, సూత్రధారులు, అదేవిధంగా వాసుదేవారెడ్డి పాత్రధారు అనమాట. సో అందువల్లే ఈయన మీద అయితే ఎన్నికల సంఘం వేటు అయితే వేసింది. ప్రతిపక్షాలు ఇక్కడ ఫిర్యాదు చేయడంతో ప్రతి మద్యం కేసుకు కూడా 200 నుంచి 250 చొప్పున కమిషన్ కూడా అయితే తీసుకోవడం జరుగుతుంది కేసుకి. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇలా ఎవరైతే ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటారో వారందరి మీద వేటు అయితే తప్పదని చెప్పేసి తెలియజేయడం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.